కొంతమేర ఈ ఎన్నికలు ప్రశాంతంగా జరగడానికి ముఖ్యంగా ఈసీ ముఖ్య పాత్ర వహించిందని చెప్పాలి. ప్రభుత్వం మన చేతిలో ఉంది కదా, కోర్టులు చెప్పినా జనం ఏమనుకున్నా మనం చేయాల్సింది మనం చేద్దామనే ఉద్దేశంతో ఈ వైసీపీ పెద్దలు కానీ ముఖ్యమంత్రి కానీ ఈవేళ రాష్ట్రంలో కొన్ని సంఘటనలు చూస్తే అర్థమవుతున్నాయి. ముఖ్యంగా నిన్న మీకు తిరుపతి జిల్లాలో జరిగిన ఇన్సిడెంట్ మీకు ఆల్రెడీ మీరు అందరూ పేపర్లో చూసే ఉంటారు, టీవీలో చూసే ఉంటారు. పులవర్తి నాని, అతను నాని పర్సనాలిటీ కూడా మీరు బహుశా చూశారో లేదో తెలియదు కానీ ఇది ఏ కామ్ మ్యాన్, ఎక్కువగా మాట్లాడు, ఒక్క మాటకు మించి మీరు అడిగిన దానికే సమాధానం చెప్తాడు ఆయన. ఆ జిల్లాలో పుట్టిన వ్యక్తిగా అనిపించడు అసలు అసలు అతను ఏదైనా అడిగితే మనం సమాధానం చెప్పడం తప్పితే నేను చూశాను. ఎందుకంటే కుప్పం మున్సిపాలిటీ ఎన్నికల్లో అతని ఆధ్వర్యంలో మేము అక్కడ మున్సిపాలిటీ ఎన్నికల్లో మేమందరం కూడా పనిచేసాం. ఒక మంచి వ్యక్తి, కుటుంబం కూడా భార్య, కూతురు, అల్లుడు అందరూ డాక్టర్లు, చాలా హైలీ ఎడ్యుకేటెడ్ వైఫ్ కూడా. ఆ రోజు ఎలక్షన్ కమిషనర్తో, కుప్పంలో ఉన్న ఎలక్షన్ కమిషనర్తో నేను ఎవరో అనుకున్నా, ఆవిడ వచ్చి మాట్లాడుతూ ఉంటే చెప్పారు పక్క వాళ్ళు, ఆవిడ నానిగారి వైఫ్ అని. She well educated, I think ఒక ఐఏఎస్ ఆఫీసర్లా మాట్లాడింది. అంత ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీ అది. అటువంటి వాళ్ళ మీద వీళ్ళ యొక్క దౌర్జన్యాన్ని, వీళ్ళ యొక్క కెపాసిటీ, మాకు మేము ఏమైనా చేయగలం. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కొడుకు మోహిత్ రెడ్డి, రోహిత్ రెడ్డి ఎంత ఘోరమైన, మరి ఇంత పెద్ద సినిమాల్లో చూపించే సుత్తి లాంటి వెపన్తో గన్మ్యాన్, నిజంగా గన్మ్యాన్ ఫైట్ చేయకపోతే నిన్న ఆల్మోస్ట్ ఆల్ అతను చంపేసి ఉండేవారు. కారు అంతా ధ్వంసం చేశారు. ఇటువంటి దుర్మార్గాలు రాష్ట్రంలో చాలా చోట్ల చేసి ఎన్నికలంటే భయపించి ప్రజలను ఓటింగ్కి రాకుండా దూరంగా ఉంచాలనే ఉద్దేశంతో ప్రయత్నం చేసినట్టు కనబడుతుంది. కాబట్టి సో ప్రజలు ఈవేళ నిజంగా విజ్ఞులు, చాలా బ్రహ్మాండంగా ఓటింగ్లో పాల్గొని ఈవేళ ఓటింగ్ శాతాన్ని బ్రహ్మాండంగా పెంచారు. ఈవేళ రాష్ట్రంలో టోటల్గా ఎనభై మూడు పాయింట్ నాలుగు రెండు శాతం ఇంక్లూడింగ్ పోస్టల్ బ్యాలెట్తో వచ్చినట్టు ఈసీ అనౌన్స్ చేసింది. సో దీన్ని బట్టి మరి మీకేమర్థమైందో మాకు తెలియదు కానీ ఈవేళ ప్రజలు ఎంత ఉత్సాహంగా ఉన్నారో తెలియదు కానీ ఇతర రాష్ట్రాల్లో ఉద్యోగాలు చేస్తున్న యువత సుమారు పాతి లక్షల మంది వివిధ ప్రాంతాల నుంచి ప్రత్యేకంగా రైళ్ళలో, బస్సుల్లో, విమానాల్లో వచ్చి ఓటింగ్ పాల్గొన్నారంటే డెఫినెట్గా ఆ ఓట్లన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారిని ఒక ముఖ్యమంత్రిగా చేయాలనే ఉద్దేశంతో వచ్చినట్టే కనబడుతుంది అనేది మా ఉద్దేశం. దానికి రెండు ఉదాహరణలు కూడా చెప్తాను మీకు. నిన్న ఎస్కోట్లో దగ్గర ఒక గ్రామం ఉంటుంది, వైసీపీ నాయకుడు, అతని పేరు తెలియదు కానీ వాళ్ళ పిల్లలందరూ కూడా బెంగళూరులో సాఫ్ట్వేర్, ఇద్దరు ముగ్గురు పిల్లలు. పిల్లల్ని అడిగారంటే, ఏంట్రా ఇది పంచాయతీ ఎన్నికలు కాదు కదా, మీరెందుకు ఇలా వచ్చారంటే, నాన్న మీరేమనుకోకండి, మేము ఓటింగ్ వేయడానికి వచ్చాం, చంద్రబాబు నాయుడు గారికి మేము ఓటు వేస్తాం, మీరు ఏమైతే అనుకోండి అని చెప్పి పిల్లలు ప్రత్యేకంగా చంద్రబాబు నాయుడు గారికి ఓటు వేయడం అనేది వాళ్ళు ఆశ్చర్యపోయారండి. ఎందుకు మీకు అంత ఇంట్రెస్ట్? మాకు ఇంట్రెస్ట్, మీకు ఏదైనా రాజకీయాలు ఉంటే మీ గ్రామంలో చూసుకోండి. ఈవేళ అతను లేకపోవడం వల్ల మేము అందరం బెంగళూరు, హైదరాబాదు వెళ్ళి పనిచేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. దీన్ని మార్చాలంటే రేపు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాకపోతే మీకేముంది, మీరు రాజకీయాలు చేసుకుని ఊర్లో గడిపేస్తారు. మాలాంటి యువత మటుకు డెఫినెట్గా నిరుద్యోగులుగా, ఇప్పటికే నిరుద్యోగ శాతం ఇరవై నాలుగు ఉంది మన రాష్ట్రంలో, దీన్ని ఇంకా ముప్పై శాతానికి తీసుకెళ్లే పరిస్థితి వస్తే జగన్ మళ్ళీ ముఖ్యమంత్రి అయితే, ఎట్టి పరిస్థితుల్లో ఈ జగన్ ముఖ్యమంత్రి కాకూడదనే ఉద్దేశంతో యువత అంతా ఎక్కడెక్కడి నుంచో వచ్చి మొన్న ఓటింగ్లో పాల్గొనడం అనేది తెలుగుదేశం పార్టీకి కానీ మాకు కానీ చాలా ఆనందదాయకం. ఈ రాష్ట్రంలో తప్పనిసరిగా ప్రభుత్వం మారుతుందనే సంకేతకాలు ఈ యువత ఇచ్చింది మాకు. అది చాలా ధైర్యం, చాలా ఆనందంగా కూడా ఉంది. ఇంకా మిగతా విషయాలు మీకు తెలుసు. మన ప్రాంతంలో మీకు మొన్ననే చెప్పా, ఎన్నో సందర్భాల్లో మనం కలిసినప్పుడు కూడా చెప్పాను నేను. మనకిక్కడ మన మూడు జిల్లాలు కూడా బాగా వెనుకబడిన ప్రాంతాలు అయినప్పటికీ సరే మనల్ని బాగు చేస్తారు కదా, జగన్ అనే వారికి చాలా డబ్బు ఉంది, వాళ్ళ నాన్న దగ్గర నుంచి బోల్డు డబ్బు సంపాదించాడు, డబ్బు కోసం కక్కుర్తి పడడు అనే ఉద్దేశంతో చాలామంది ప్రజలు ఆ వేళ అవకాశం ఇస్తే ఆ అవకాశాన్ని దుర్వినియోగం చేసుకొని ఈవేళ మొత్తం ఈ ఉత్తరాంధ్రలో ఉన్న అన్ని వనరులు, ఇసుక, మైన్స్, ల్యాండ్స్ ఇవన్నీ కూడా దోపిడీ చేసి సుమారు ఈ ఉత్తరాంధ్ర నుంచే మీకు సుమారు లక్ష కోట్ల రూపాయలు దోచినట్టు మన అంచనా. వాళ్ళ బృందం అంతా కూడా విజయసాయిరెడ్డి, సుబ్బారెడ్డి, ఎంవివి, ఆ జీవి వీళ్ళందరూ కూడా లెక్కలు వేసుకుంటే సుమారు ఈ ఆస్తులన్నీ కూడా లక్ష కోట్లు వస్తాయి. ఎవడబ్బ సొమ్మండీలు ఉత్తరాంధ్ర నుంచి పట్టుకుపోవడానికి? డెఫినెట్గా దీనికి తగిన పరిష్కారం చూసి వాళ్ళకి బుద్ధి చెప్తాం. రేపు డెఫినెట్గా మేము రేపు నాలుగో తారీఖు రిజల్ట్లో ప్రభుత్వం వస్తుంది. బహుశా మా వాళ్ళు కూడా డేట్ అంటున్నారు తొమ్మిదో తారీఖున, జూన్ తొమ్మిదో తారీఖున చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేస్తారు. తర్వాత వీళ్ళకు ఉంటుంది డెఫినెట్గా.